ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటి అంటే, యోబు గ్రంథంలో శోధనలో పడినను, ఎంతగా శోధించబడిన యోబు నిర్మలముగా ఉండుట అనేది ప్రాముఖ్యంగా మనం నేర్చుకోవచ్చు. మరి ఎంతవరకు యోబు యొక్క కుటుంబం, దేవునికి సాతానుకు మధ్య సంభాషణ మనం తెలుసుకున్నాం. మూడవదిగా 13వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చూస్తే యోబుకు వచ్చిన విపత్తుల గురించి మనం చూడవచ్చు. యోబుకు వచ్చిన విపత్తులు, యేసుక్రీస్తు ప్రభువారు మినహా ఈ లోకంలో ఉన్న వారందరికంటే యోబు సాతాను యొక్క ద్వేషానికి గురి అయినట్లుగా మనం చూడవచ్చు. సాతాను ఎంతగా అతన్ని ద్వేషించాడో, ఎంతగా అతని మీద పగపట్టాడో మనం గమనించవచ్చు. తేటతెల్లంగా రెండుసార్లు అపవాది యెహోవా సన్నిధిలో చెప్పింది ఏంటంటే, నీవు నీ చేయి చాపి వారిని మొత్తితే, 11వ వచనంలో మనం చూద్దాం, అయినను ఇప్పుడు నీవు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తితే నీ ముఖం ఎదుట దూషించిపోతాడు. 2వ అధ్యాయం 5వ వచనంలో చూస్తాం, ఇంకొకసారి నీవు నీ చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోతాడు అని సాతాను యోబు గురించి మాట్లాడతాడు. సాతాను యొక్క ఆలోచన ఏంటంటే, యోబు కపట భక్తి కలిగినోడని, పై పైకే భక్తి గలవాడని, తనకు ఉన్నటువంటి ఆస్తి ఐశ్వర్యాల వల్లే దేవుడు అతన్ని అభివృద్ధి చేసినందువల్లే దేవుడి మీద ప్రేమ కలిగి ఉన్నాడని, యోబు మీదకి కష్టాలు శ్రమలు ప్రవాహంగా రాణిస్తే విసిగిపోయి దేవుని విడిచిపెట్టేస్తాడని సాతాను యొక్క ఉద్దేశం. యోబు విషయమే కాదు, యేసుక్రీస్తు భక్తులందరూ కూడా మోసగాళ్ళని సాతాను యొక్క ఉద్దేశం.
అలాంటి పగతో యోబు మీద సాతాను కలిగి ఉన్నాడు. 2వ అధ్యాయం 3వ వచనంలో మనం చదివితే, నిష్కారణంగా అతన్ని పాడు చేయడానికి నీవు నన్ను ప్రేరేపించిన అతడు ఇంకా తన యథార్థతను వదలకుండా ఉన్నాడు అంటారు ప్రభు. అపవాది దేవుని ప్రేరేపించగా యోబుకు నష్టం బహుగా వాటిల్లిన ఒక్క యేసుక్రీస్తు ప్రభు వారికి తప్ప అంతటి కష్టం ఎవ్వరికీ ఎన్నడూ సంభవించలేదు అని మనకు తెలుస్తోంది. తన చేతికి అప్పగించినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో మనుషులకు ఏ గతి పట్టిస్తాడో సాతాను ఇక్కడ వెల్లడి చేస్తా ఉన్నాడు. ఎందుకంటే వాడు నాశనకారి, హంతకుడు వాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనం చదివితే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాదు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. అబద్ధికునికి జనకుడై ఉన్నాడు. 10వ అధ్యాయం 10వ వచనం చదివితే, యోహాను సువార్త 10:10, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి వాడు ఎలాంటి వాడో, ఎంతటి దొంగో ప్రభు చెప్తా ఉన్నారు. దేవుడే అనుమతిస్తే దేవుని ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని వాడు అలాగే చేస్తాడు. వాడు దేవుని ప్రజలందరినీ అలా చేయట్లేదంటే దానికి గల కారణం, దేవుడు తన ప్రజల చుట్టూ కంచెను నిలిపి ఉంచుతున్నాడు. దేవుడు తన ప్రజల చుట్టూ కంచె నిలుపుచూ ఉన్నాడు. కీర్తనకారుడు 3వ కీర్తన 3వ వచనంలో చూస్తే, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు అంటాడు. 5:12 మనం చూస్తే, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేవాడు, నీవే కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామం ప్రేమించేవారు నిన్ను గూర్చి ఉల్లసిస్తారు అంటాడు. 32వ కీర్తన 7వ వచనాన్ని మనం చూస్తే, 32వ కీర్తన 7వ వచనం, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించేదు, విమోచన గానములతో నేను నిన్ను ఆవరించేదను అంటాడు. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 27వ వచనాన్ని చదివితే, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును, ఆయన నీ ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపచేయును. ఇంకా యోహాను సువార్త 17వ అధ్యాయం 15వ వచనం చదివితే, నీవు లోకంలో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించటం లేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను. యేసయ్య తన నమ్మిన వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 5వ వచనం చదివితే, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి ఉంది. ఈ వచనాలన్నీ మనం చూస్తే దేవుడు తన ప్రజల చుట్టూ కేడెముగా కాపుదలగా ఉన్నాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. లేకపోతే అపవాదికి చోటిస్తే, అనుమతిస్తే వాడు దేవుని ప్రజల్లో ప్రతి ఒక్కరిని ఇలాంటి భయంకరమైనటువంటి నష్టాలకు గురి చేయగలడు. ఇక్కడ ద్రవ్య సంబంధమైన కష్టం వచ్చింది. ఒక్క రోజులో జరిగిన సంభవాలు ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. నలుగురు వార్తాహరులు వెంట వెంటనే యోబు దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. వెంట వెంటనే 14వ వచనం 15వ వచనం మనం చూస్తే 14, 15 వచనాలు, ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటి సమీపం మేయుచుండగా షబాయీలు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివారిని హతము చేసిరి. జరిగినది నీకు తెలియజేయటకు నేను ఒక్కడనే తప్పించుకుని వచ్చి ఉన్నాను. షబాయీలు పట్టుకొని పోయారు. 500 జతల ఎడ్లను గాడిదలను షబాయీలు పట్టుకుని పోయారు. పనివారిని ఖడ్గముతో చంపేశారు. ఒక్కడు తప్పించుకుని వచ్చాడు. యెషయా గ్రంథం 45:14లో దీర్ఘదేహులైన షబాయీలు అని ఉంటుంది. అతను ఇంకా మాట్లాడుతూ ఉన్నాడు, మరొకడు వచ్చాడు. 16వ వచనంలో అతడు ఇంకా మాట్లాడుచుండగా మరొకడు వచ్చి, దేవుని అగ్ని ఆకాశం నుండి పడి గొర్రెలను పనివారిని రగులుపెట్టి కాల్చివేశాను, నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చాను అంటాడు. ప్రకటన గ్రంథం 13:13లో కూడా సాతాను అనుచరుడు అయిన క్రీస్తు విరోధి ఆకాశము నుండి భూమి మీదకి అగ్ని రప్పించినట్లుగా మనం చూస్తాం.
ఈ క్రీస్తు విరోధికి అధికారం ఇచ్చినవాడు సాతానే. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 13వ వచనం. అది ఆకాశం నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగి వచ్చినట్లుగా గొప్ప సూచనలు చేయుచున్నది. దానికి అధికారం ఇచ్చినవాడు అపవాది. రెండవ వచనం చూస్తే, నేను చూసిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను, దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చాను. సాతాను ఎంత అధికారైనా వాడు యెహోవా చేతి క్రింద అణిగి ఉండాలి అనే విషయం మనకు తెలుసు. దేవుని సెలవు లేకుండా వాడు ఏమి చేయలేడు. దేవుని సెలవు లేకుండా వాడు ఏం చేయలేడు. యోబు గ్రంథంలో, ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 13వ వచనంలో ఈ రెండు స్థలాల్లో ఆకాశం నుంచి అగ్ని రప్పించినటువంటి సాతాను రాజుల మొదటి గ్రంథంలోకి వచ్చేటప్పటికి వాడు రప్పించలేకపోయాడు. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 24వ వచనం నుంచి. తర్వాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడు, నేనైతే యెహోవా నామాన్ని బట్టి ప్రార్థన చేయను. ఏ దేవుడు కట్టెలు తగులుబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించదు రండి అని ఏలియా మరలా జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చి, అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు అనేకులై ఉన్నారు కనుక మీరే మొదట ఒక ఎద్దును కోరుకుని సిద్ధం చేసి మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయండి. అయితే మీరు అగ్ని ఏమీ క్రింద కట్టెల కింద వేయొద్దని చెప్పగా వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకుని సిద్ధం చేసి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినుమని బయలు పేరట దేవుని బయలు పేరటను బట్టి వారు ప్రార్థన చేశారు. కానీ ఒక్క మాట అయినా ప్రత్యుత్తరం ఇచ్చేవాడు ఎవడనూ లేకపోగా వారు తాము చేసిన బలిపీఠం వద్ద గంతులు వేయ మొదలుపెట్టారు. మధ్యాహ్నం కాగా ఏలియా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయండి, వాడు ఒకవేళ ధ్యానం చేయుచున్నాడేమో, ఒకవేళ దూరంగా ఉన్నాడేమో, ప్రయాణం చేస్తున్నాడేమో, వాడు నిద్రపోతున్నాడేమో, ఒకవేళ వాడిని లేపవలసి ఉన్నదేమో అని అపహాస్యము చేయగా వారు మరి గట్టిగా కేకలు వేస్తూ రక్తము కారినంత మట్టుకు మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తన దేహములను కోసుకొనుచుండేది. ఈ ప్రకారం మధ్యాహ్నమైన తరువాత అస్తమైన నైవేద్యం అర్పించే సమయం వరకు వారు ప్రకటన చేయించి వచ్చారు. కానీ మాట అయినను ప్రత్యుత్తరం ఇచ్చేవాడైనను లక్ష్యము చేయవాడైన ఎవడైనను లేకపోయాను. అగ్ని రప్పించలేకపోయాడు. అక్కడ అగ్ని రప్పించి ఉంటే సంగతి చాలా తారుమారయ్యేది. అయితే ఏలియా ప్రార్థిస్తే అగ్ని దిగి వచ్చినందున జనులకు అర్థమైంది నిజదేవుడు ఎవరో. 36వ వచనం నుంచి 39వ వచనం వరకు మనం చూడొచ్చు. అతను ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు.
17వ వచనంలో మరొకడు వచ్చాడు. అతను ఇంకా మాట్లాడుచుండగా మరొకడు వచ్చి, కల్దీయులు 3 సమూహాలుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గము చేత పని వారిని చంపారు. నీకు దాన్ని తెలియజేయటకు నేను ఒక్కడినే తప్పించుకుని వచ్చి ఉన్నానని. కల్దీయులు ఒంటెలను తోడుకొని పోయారు. కల్దీయులు అంటే నెబుకద్నెజరు కాలంలో ఉన్నటువంటి ఆ దేశవాసులే కల్దీయులు అంటే. నెబుకద్నెజరు ప్రజలు, నెబుకద్నెజరు ప్రజలు. వీరు కూడా సాతాను పరిచారకులే. వీరందరినీ ప్రేరేపించి పని చేయించిన వాడు ఎవరు అంటే సాతానే. వాడే వాయుమండల సంబంధమైన అధిపతి. ఎఫెసీ పత్రికలు మనం చదువుతాం కదా, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం. మీరు వాటిని చేయించు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకున్నారంట. వాయుమండల సంబంధమైన అధిపతి అవిధేయులను ప్రేరేపించుటకు శక్తి గలవాడు, అధికారం గలవాడు సాతాను. అయితే వాడిని చులకనగా ఎప్పుడు ఎంచకూడదు మనం. కానీ వాడికంటే కూడా బలవంతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. వాడికంటే కూడా బలవంతుడు మన ప్రభు అని యేసుక్రీస్తు. అతను ఇంకా మాట్లాడుతూ ఉంటే వేరొకడు వచ్చాడు. అతను ఇంకా మాట్లాడుతూ ఉంటే వాడు వచ్చి అంటాడు, 18వ వచనం, అతను మాట్లాడుచుండగా వేరొకడు వచ్చి, నీ కుమారులు నీ కుమార్తెలు తమ అన్న ఇంట భోజనం చేయొచ్చు, ద్రాక్షారసం పానం చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గం వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలు కొట్టగా అది యవ్వనుల మీద పడినందున వారు చనిపోయారు. దానికి తెలియజేయటకు నేను ఒక్కడిని తప్పించుకుని వచ్చి ఉన్నాను. గాలి రప్పించేది దేవుడే, గాలి రప్పించేది దేవుడే. ఇక్కడ చూడండి, ఆకాశం నుంచి అగ్ని, నలుమూల నుంచి గాలి వచ్చినప్పుడు యోబు యొక్క ఆలోచన ఎలా ఉంటుందో చెప్పండి. దేవుడే దీన్ని చేయించాడు, దేవునే దీన్ని చేసేసాడు అనేటువంటి ఆలోచన పుట్టించడం కోసం అపవాది అలాగా చేసి ఉన్నాడు. చూడండి, ఎడ్లు, గాడిదలు, గొర్రెలు, ఒంటెలు ఇవన్నీ కొన్ని కోట్ల రూపాయల ఖరీదు. బహుమంది పనివారు, 7 కుమార్తెలు, 3 కుమారులు, 3 కుమార్తెలు, 7 కుమారులు ఒక్క క్షణంలో చనిపోయారు, గతించిపోయింది. దీని నష్టం కొన్ని కోట్లు అన్నమాట. అందరూ నశించిపోతే ఒక్కొక్కడు తప్పించుకుని వచ్చి యోబుకి వర్తమానం చెప్పారు. దెబ్బ తర్వాత దెబ్బ ఎడతెరిపి లేకుండా నాలుగు ప్రక్కల నుంచి వార్తాహరులు వచ్చి ఆ వర్తమానం యోబుకు చెప్పారు. ఈ దెబ్బలన్నీ కూడా నాశనకరమైనవే. అయినా సరే యోబు యొక్క నిబ్బరాన్ని, నిర్మలతను మనం 20వ వచనం నుంచి 22వ వచనం వరకు చూస్తాం. యోబు యొక్క నిర్మలత. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రము చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినే వచ్చి తిని, దిగంబరినే అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. ఈ వాక్యం బైబిల్ అన్నింటిలో కూడా చాలా ఉత్తమోత్తమైనటువంటి వాక్యం అన్నమాట. 21వ వచనం, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. అసలు యాక్చువల్గా ఈ వాక్యం భక్తులందరికీ యోబు పట్ల గౌరవ భావాన్ని కలిగించాలి. యోబు యొక్క విశ్వాసం మనకి ఇక్కడ కనపడుతుంది. యోబు యొక్క విశ్వాసం అతనికి కలిగినటువంటి నష్టాల కంటే, దుఃఖం కంటే కూడా ఉన్నతంగా ఉంది. సాతాను ఒట్టి అబద్ధికుడే అనే విషయం ఇక్కడ రుజువైంది. మానవ హృదయాల్లో దేవుని కృపా పరిచర్య శక్తివంతమైనదని నిజమైంది అనమాట, నిరూపించబడింది. సాతాను ఊహించినట్లు దేవుని దూషించేందుకు బదులు యోబు ఆయన స్తుతించాడు. యోబు తనకు కలిగిన నష్టాల విషయం షేబావారిని కానీ, కల్దీయులను కానీ, సుడిగాలిని కానీ, అగ్నిని కానీ, చివరికి సాతాన్ని కానీ ఎవరిని నిందించలేదు. జరిగినవన్నీ కూడా ప్రమాదవశాత్తు, మనుషుల దౌర్జన్యం వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగాయని అతడు భావించలేదు. ఇచ్చింది దేవుడే, తీసివేసింది కూడా దేవుడే అన్నాడు. అంటే ఇందులో దేవుని యొక్క సర్వాధిపత్యాన్ని గుర్తించాడు. దేవుని యొక్క సర్వాధిపత్యాన్ని గుర్తించాడు. దేవుడు జరగనిస్తే తప్ప అక్కడ జరిగినవన్నీ కూడా దేవుడు జరిగిస్తే తప్ప సంభవించవని యోబుకు తెలుసు. యోబుకు తెలుసు. అందుకే బట్టలు తీసాడు, క్షౌరం చేయించుకున్నాడు, పట్టరాని సంతాపానికి గురయ్యాడు. దిగంబరిగా దేవుని సన్నిధిలో మోకరించి ప్రభుని స్తుతించాడు. ప్రభుని స్తుతించాడు. మనం అందరం కూడా దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన వాళ్ళమేనండి.
ఆయన నుంచి మంచిది ఏదైనా మనం పొందాలంటే మనకు యోగ్యత లేదు. మనకు ఏదైనా ఉంది అంటే ఇది ఈనాడు అది కేవలం దేవుని యొక్క ఉచిత కృప వల్లే దేవుడు మనకు ఇచ్చాడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కొంతకాలం పాటు మనకి ఇచ్చినా దాని తర్వాత ఆయన తీసేసుకున్నాడు అనుకోండి, అందులో ఆయన అన్యాయం చేసినట్టు ఏం కాదు. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి విపత్తులు మనకు వచ్చినా దానికి గల కారణం ఏంటో తెలియకపోయినా యోబు చూడండి, ఆ సంగతి చక్కగా గ్రహించి స్తుతిస్తా ఉన్నాడు, స్తుతిస్తా ఉన్నాడు. కాబట్టి మనం కూడా ప్రతి సమయంలో ప్రభుని స్తుతించాలి. ప్రతి సమయంలో ప్రభుని స్తుతించాలి. ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అలాగు చేయుట క్రీస్తు యేసునందు మీ విషయంలో దేవుని చిత్తము అంటాడు. దేవుని చిత్తం అంటాడు. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 20వ వచనంలో మనం చూస్తే, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గురించి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటాడు. యోబు కలిగిన నష్టం కంటే అతి తక్కువ నష్టం వచ్చినా దేవుడు మనకు అన్యాయం చేశాడని బుద్ధిమాలి ఆలోచించే వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అలా మనం ఎప్పుడూ ఉండకూడదు. మనకు కూడా కష్టాలు సంభవిస్తాయి. మనకు కూడా కొన్నిసార్లు మనకున్నటువంటి ఆస్తిపాస్తులు పోతాయి, పంటలు పాడైపోతాయి, మనకుండే జీవనోపాధి పోవచ్చు. కొన్నిసార్లు మనం ఆత్మీయుల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబీకుల్ని పోగొట్టుకోవచ్చు. అలాంటి సమయంలో నాకేం చేశాడు ప్రభు, ఎందుకు నేను ప్రభుని నమ్ముకోవాలా, ఎందుకని మందిరానికి వెళ్ళాలి అని ఆగిపోయేవాళ్ళు లేరా? ఇలాంటి ఆలోచన మంచిది కాదు. భక్తుడైనటువంటి యోబు కలిగిన ప్రళయం, ఆ ప్రళయం ముందు మనకున్న కష్టాలు చాలా స్వల్పమైనవి. ఆయనకు వచ్చినటువంటి కష్టాలతో మనం పోల్చుకుంటే అవి చాలా స్వల్పం అనమాట, అల్పం మనకు వచ్చినాయి. ఎంత కష్టం, ఎంత నష్టం వచ్చినా, ఎంత సంకటం వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా బాధపడ్డాడు యోబు, బాధపడ్డాడు. దేవుని సెలవు లేకుండా నా జీవితంలో ఇది ప్రవేశించదని గ్రహించాడు. అందుకే ఆయన ఇచ్చాడు, ఆయన తీసేసుకున్నాడు. ఇచ్చినందుకు స్తోత్రం, తీసేసుకున్నందుకు స్తోత్రం అన్నాడు.
కాబట్టి యోబు అంటే గొప్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. యోబు యొక్క విశ్వాసం ఆ కష్టాలని అతన్ని కృంగిపోకుండా చేసింది. ఇదండి మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి విషయం. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.